రైతు మిత్రులందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం మనం వచ్చేసి అన్నమయ్య జిల్లా ములకలచెరువు మండలం బుర్జుపల్లి గ్రామంలో ఉన్నాము. ఇప్పుడు మీరు చూస్తున్న తోట వచ్చేసి దాదాపు 5 కటింగ్లు పడ్డాయన్నమాట. సో ఇప్పుడు ఈ ప్రస్తుతానికి ఈ వాతావరణానికి ఇందులో ఉన్న ప్రాబ్లమ్స్ వచ్చేసి మనకి ఉర్లగడ్డ రోగం అంటాము. ఆ ఉర్లగడ్డ రోగంతో పాటు ఆకుమచ్చ, కాడమచ్చ ఎక్కువగా ఉంది. సో మీరు చూస్తున్నట్టయితే స్టార్టింగ్ వచ్చేసి కింద నుంచి స్టార్ట్ అయ్యి, అంటే పాత ఆకుల నుంచి స్టార్ట్ అయ్యి పై పైకి వస్తూ కంప్లీట్గా ఒక చెట్టు అనేది కంప్లీట్ కుంగదీస్తుంది అనమాట. సో అసలు ఈ ఉర్లగడ్డ రోగం కానీ, ఆకుమచ్చ కానీ, కాడమచ్చ కానీ ఎలా వస్తాయి, దాన్ని మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలంటే, మనము ఎప్పుడైతే మార్నింగ్ ఈ టైంలో చూస్తున్నాం వర్షంలో, ఈ వర్షాలు కావచ్చు, మంచు కావచ్చు, మార్నింగ్ టైం చాలా చల్లటి వాతావరణం ఉంది. దానికి తోడుగా కంటిన్యూస్గా మనకు వర్షం పడుతుంది. సో ఇలాంటి వర్షం పడడం కానీ, లేదంటే అత్యధికంగా బాష్ప ఆవిరి ఏవైతే వాతావరణంలో ఉన్న బాష్ప ఆవిరి కావచ్చు, తర్వాత వచ్చేసి ఎక్కువ గాలి కావచ్చు, దీని ద్వారా ఈ ఫంగస్ అనేది మనకు వ్యాప్తి చెందుతుంది అన్నమాట. మనం కంట్రోల్ చేసుకోవడానికి 2 ప్రోడక్ట్స్ తీసుకొని వచ్చాను అనమాట. స్పోరియం ఒక డ్రమ్ముకి 250 ml, Kavach వచ్చేసి 250 గ్రాములు స్ప్రే పిచికారీ చేయడం ద్వారా మనం ఏదైతే ఈ ఉర్లగడ్డ రోగం కావచ్చు, ఆకుమచ్చ కావచ్చు, కాడమచ్చ కావచ్చు, కంప్లీట్గా కంట్రోల్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇది స్ప్రే చేయడం ద్వారా 10 నుంచి 15 రోజుల వరకు దీని పనితనం అనేది కంప్లీట్గా చూపిస్తుంది. సో మనం 10 నుంచి 15 రోజుల వరకు ఎటువంటి టెన్షన్ లేకుండా మన పంటని కాపాడుకోవచ్చు.